జై సోమనాథ. సోమనాథ శతకంలోని 58వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. బ్రహ్మ తానైయున్న బయలు ఎట్లగును, బ్రహ్మ తానైయున్న బయలు ఎట్లగును, బ్రహ్మలేక తాను మనుజుడెట్లగును, బ్రహ్మతత్వము లేక యోగి ఎట్లగును, బ్రహ్మస్వరూపమే బయలంటే సోమా, బ్రహ్మస్వరూపమే బయలంటే సోమా. తాత్పర్యం: ఓ సోమా, యోగ మార్గం అనుసరించి బ్రహ్మత్వము పొంది బ్రహ్మను నేనే అని భావిస్తున్నావు. కానీ ఈ భావం అనగా నేనే అని నీలో కలిగినప్పుడు నీవు ఇంకా బయలులోనే ఉన్నావని అర్థం. బయలు అనగా ఇహం. బ్రహ్మ అనినా బ్రహ్మతత్వమనినా అంటే అది బయలు కాదు సుమా. ఇక్కడ నీకు సంశయం మిగులుతుంది. ఆ బ్రహ్మ లేక నీవు మనుజుడవు కాలేవు, బ్రహ్మతత్వము లేక నీవు యోగివి కాలేవు. బ్రహ్మతత్వమే యోగతత్వము అయినప్పుడు బ్రహ్మ నీ స్వరూపమే. ఎలాగంటే మానవునిలో కూడా యోగతత్వం ఏకమై జన్మ కలిగినది. కానీ బ్రహ్మతత్వం గ్రహించలేక మానవుడగుచున్నాడు. ఎలాగంటే బ్రహ్మ నేనే అయి ఉన్నాను అన్నప్పుడు నేనే అనునట్టి నీ భావనయే బయలు అంటే ఇహం స్థూలం అవుతున్నది. అనగా నీ తత్వం భ్రమతో కూడియున్నది అని అర్థం. నేను అను భ్రమ నీకు తొలగినచో మిగిలినదంతయు సత్యమైన బ్రహ్మమే అని గ్రహించగలవు. ఇలాంటి స్థాయి నీకు ఈ జన్మలో కలుగుటకు ఒక్క యోగ మార్గమే శరణ్యం. జై సోమనాథ.